నిఘా తెలుగు టీవీకి స్వాగతం. గుంటూరు అమరావతి రోడ్డు ఆలా హాస్పిటల్ ఎదురుగా ఆధునిక మల్టీ స్పెషాలిటీ క్లినిక్ శుక్రవారం ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ శిల్ప సింధూర కడియాల మాట్లాడుతూ, అమరావతి రోడ్డులోని నూతనంగా క్లినిక్ ప్రారంభించామని, చుట్టుపక్కల ప్రాంతాల్లోని ప్రజలు అతి తక్కువ ఖర్చుతో కార్పొరేట్ వైద్యం అందించాలనే లక్ష్యంతో ఆధునిక మల్టీ స్పెషాలిటీ క్లినిక్ ప్రారంభించామని, ఈ క్లినిక్ నందు లాప్రోస్కోపీ, ఇన్ఫెర్టిలిటీ స్పెషలిస్ట్, గైనకాలజీ, ఎముకలు కీళ్ల వైద్య నిపుణులు మరియు పల్మనాలజిస్ట్ వైద్య సేవలు అందుబాటులో ఉంటాయని, ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని, కొత్తపేటలోని శివాలయం పక్కన ఆధునిక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్లో అత్యధిక పరికరాలతో ఐసీయూ మరియు అన్ని రకాల సేవలు అక్కడ అందిస్తామని, ఈ అవకాశాన్ని నగర ప్రజలు మరియు పరిసర ప్రాంత ప్రజలు వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ప్రత్యూష్ వీర్నాల, డాక్టర్ పృథ్వీ ప్రముఖులు పాల్గొన్నారు.
ఆ, అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ శిల్ప సింధూర కడియాల, obstetrician and gynecologist, laparoscopy and infertility specialist, ఆధునిక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, గుంటూరు. ముందుగా ఈరోజు అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు అండి. ఈ రోజు సందర్భంగా ఈ రోజు మా హాస్పిటల్ యొక్క స్పెషల్ క్లినిక్స్, ఆధునిక మల్టీ స్పెషాలిటీ క్లినిక్స్ అనే బ్రాంచ్ని అమరావతి రోడ్ ఆ, నందు స్థాపించాము. ఈ రోజు ఓపెనింగ్గా ప్రారంభించాము. అందరికీ ఈ రోజు free medical camp and free lab test and free medication services ఇక్కడ అవైలబుల్ చేస్తున్నాము. మా దగ్గర అన్ని రకాల branches, main pulmonology, obstetrics and gynecology, orthopedics and multi speciality branches అన్నీ ఉన్నాయండి. Pulmonology is headed by Doctor Pratyush Veernal గారు and orthopedics is headed by Doctor Prithvi Pinnaka గారు. సో మా దగ్గర ఐసీయూ అంటే ఈ దీనికి సంబంధించిన క్లినిక్స్ ఇక్కడ స్టార్ట్ చేసాం. హాస్పిటల్ మాత్రం కొత్తపేట శివాలయం పక్కన ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్ ఉందండి. అక్కడ మనకి ఐసీయూ, డయాలసిస్, వెంటిలేటర్స్ అండ్ మూడు ఓటీలు, మాడ్యులర్ ఓటీ అంటే మనకి నీ రిప్లేస్మెంట్ జరిగినా కూడా ఎటువంటి ఇన్ఫెక్షన్ రాకుండా, అండ్ సెప్టిక్ ఓటీస్ సపరేట్గా అన్ని పెట్టబడినవి. లాప్రోస్కోపీ అంటే మనకి కుట్లు లేకుండా ఆపరేషన్స్ చేయుట, అవన్నీ కూడా మన దగ్గర పెద్ద పెద్ద గడ్డలు తీయుట, అన్ని అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. దయచేసి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అన్ని హెల్త్ కార్డులు మీ దగ్గర అవైలబుల్లో ఉన్నాయి మేడం?
ఆ, అన్ని health cards, cashless insurances available ఉన్నాయండి. ఆరోగ్యశ్రీ నందు కూడా కేసెస్, సర్జరీస్ కానీ ట్రీట్మెంట్స్ కానీ ఇవ్వబడును మన దగ్గర.
మీరు ఇక్కడ నుంచి అక్కడికి పేషెంట్కి అంబులెన్స్ సర్వీస్?
అంబులెన్స్ సర్వీసెస్ ఉన్నాయి. సపోజ్ ఏదైనా ఎమర్జెన్సీ కేసు ఇక్కడ ఈ అమరావతి రోడ్లో ఈ క్లినిక్ అందు వస్తే మాత్రం ఇమీడియట్ ఫస్ట్ కేర్ అంతా, ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్స్ అన్ని ఇక్కడ ఇచ్చి, ఇక్కడ కూడా మనం ఆక్సిజన్ లైన్స్ అన్ని కూడా కనెక్షన్ పెట్టామండి. అంటే సపోజ్ ఏదన్నా patient S O B, shortness of breath వచ్చినప్పుడు ఫస్ట్ ఇక్కడ రీససిటేట్ చేసి ఇమీడియట్ గా మన అంబులెన్స్ ద్వారా మన మన హాస్పిటల్ కి షిఫ్ట్ చేసుకొని అక్కడ ఫర్దర్ ట్రీట్మెంట్ ఇచ్చేదానికి అవకాశం.
అవకాశం ఉంది.
మీ దగ్గర అన్ని రకాల పరికరాలు అన్నీ.
అన్ని రకాల పరికరాలు, డయాలసిస్ తో సహా ప్రతిదీ ఉంది మన దగ్గర. అంటే అన్ని high risk cases, poison cases, పాము కాట్లు, ఆ, అన్ని లైక్ వెంటిలేటర్ కేసెస్ కానీ అన్ని సార్ హెడ్ చేస్తారండి, ఐసీయూ డిపార్ట్మెంట్ అంతా. నేను వచ్చి లాప్రోస్కోపీ ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్. అంటే సంతానం లేని వాళ్ళకి ఐయుఐ ద్వారా కానీ లేకపోతే మందుల ద్వారా కానీ ప్రెగ్నెన్సీ రావడానికి అన్ని రకాల ట్రీట్మెంట్స్ మన దగ్గర ఉంటాయి. అంతేకాకుండా గర్భాశయ క్యాన్సర్లు కానీ గర్భసంచి గడ్డలు కానీ ఎట్లాంటివి ఉన్నా కూడా మనం ట్రీట్మెంట్ ఇస్తాం లాప్రోస్కోపీ ద్వారా. ఇంకొకటి పెయిన్లెస్ డెలివరీ, ఎక్కువగా నార్మల్ డెలివరీస్ ప్రోత్సహిస్తాము. ఎపిడ్యూరల్ ఎనాల్జీసియా అంటే నొప్పి లేకుండా సహజ కాన్పుకి ఎక్కువ ప్రయత్నాలు మనం చేస్తూ ఉంటాము. సో నా డిపార్ట్మెంట్ వచ్చి ఇవన్నీ మనం చేస్తుంటాం. అండ్ సార్ వచ్చి fellowship in trauma and spine అండి. సో మెయిన్ ఏదన్నా అంటే ఏదైనా ఇబ్బంది వచ్చినా ఇమీడియట్ యాక్సిడెంట్ కేసెస్ కానీ ఎమర్జెన్సీ కేసెస్ కానీ అన్ని సార్ చూస్తారు. నీ రిప్లేస్మెంట్స్ అంటే మన దగ్గర టీకేఆర్ ఒకే రోజులో రో- అంటే ఫాస్ట్ ట్రాక్ టీకేఆర్ అంటాము. అంటే ఇవాళ చేస్తే ఈవినింగ్ కల్లా సార్ నడిపించగలరు. అలాగా బైలేటరల్ టీకేఆర్లు ఇప్పటికీ చాలా జరిగి ఉన్నాయి. అన్నీ కూడా ఎటువంటి ఇన్ఫెక్షన్స్ లేకుండా సక్సెస్ వైపే నడుస్తుంది ఆల్రెడీ ఆధునిక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. సో ఒకవేళ అంటే లైక్ ఫైనాన్షియల్ స్టేటస్ కూడా ఉద్దేశించుకొని మేము ట్రీట్మెంట్ ఇస్తాము. పేషెంట్స్ ఒకవేళ పూర్ అన్నా కూడా మనం వాళ్ళకి తగ్గట్టుగానే, అంటే మల్టీ స్పెషాలిటీ కదా అని జనాలు భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళకి తగ్గట్టు, వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ తగ్గట్టే మేము అందరం డాక్టర్లు కృషి చేస్తాం.